విద్యాశాఖ ముట్టడి ప్రధాన ఎజెండా, ప్రధాన డిమాండ్ డిఎస్సిని మూడు నెలల వాయిదా వేయాలనేది ప్రధాన ఎజెండా. ఆ ఎజెండా కోసమే మేము ఈరోజు విద్యాశాఖ ముట్టడి చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా ఆ అంశం పైన స్పష్టమైన వైఖరి లేదా స్పష్టమైన నిర్ణయం ప్రభుత్వం నుంచి వచ్చినాకనే మేము ఈ గ్రౌండ్ నుంచి వెళ్తామని ప్రభుత్వానికి విద్యార్థుల తరపు నుంచి అందరి తరపు నుంచి తెలియజేయడం జరుగుతుంది.
అంటే ఎప్పుడు అంటే ఎప్పుడు అంటే పోస్ట్ ఇవ్వకపోతే, ఆ పోస్ట్ పోన్ చేయకపోతే పోరా?
పోస్ట్పోన్ చేయక చేయకపోవడం అనేది రానంత వరకు మేము ఇక్కడ నుంచి కదిలేదు లేదు. ఇవాళ ఒక్కరోజు కాదు, ఇంకో రెండు రోజులైనా ఈ గ్రౌండ్ లోనే కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నిటికీ నిర్ణయించుకొని ఈ రోజు ముట్టడికి వచ్చినాం. ప్రభుత్వము విద్యార్థులు తేలిపోవాలి ఇక్కడితోనే.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ మొత్తం టోటల్ గా?
దాదాపుగా ఇక్కడ ఒక ఐదారు వందల మందితో ఉన్నామన్నా. ఈ ఈ ఐదారు వందల మంది ఈ రోజు రేపు ఇక్కడే కూర్చొని అన్నము ఏది ఏది లేకపోయినా ఉంటాం. మాకు కావాల్సింది ఒక్కటే మాట, మా చెవికి వినిపించే మాట, డిఎస్సి ప్రభుత్వాన్ని మూడు నెలలు వాయిదా వేసింది అనేది మాత్రమే వినిపించాలి. అది తప్ప ఏది వినిపించినా మేము కదిలే ముచ్చట లేదు. ఇదే మా అభ్యర్థుల యొక్క నిర్ణయం. అవునా కాదా? ప్రభుత్వ అధికారులు వెంటనే, ప్రభుత్వ అధికారులు వెంటనే. Thank you మిత్రులారా.
పరీక్షలు వెంటనే, పరీక్షలు వెంటనే.
సార్ మా బతుకులే చీకటైనాయి, మా బతుకులే చీకటైనాయి.
మీరు కూడా ఒక ఉస్మానియా విద్యార్థిగా మీకు కూడా తెలుసు అనే ప్రాబ్లమ్స్ ఏందో, మీకు కూడా తెలుసు మా ప్రాబ్లమ్స్ ఏందో. ఇందాక లేడీస్ పోమని చెప్తున్నాం, ఇప్పుడు మీరు వెళ్ళనంటారు. ఓకే, ఐదు గంటల నుంచి చెప్తున్నాం. వెళ్ళిపో వెళ్ళిపోయి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, ఇష్టం.
ఓకే ఓకే.
ప్రభుత్వం నుంచి మాకు పాజిటివ్ నోట్ వచ్చేదాకా ఇక్కడే ఉంటామన్న.
మీరు పోదలుచుకుంటే ఇక్కడ నుంచి మమ్మల్ని ఎందుకు తెచ్చిర్రో సమాధానం ఇచ్చిపోవాలి.